Social media అంటే ఎవడైనా ఫేమస్ అవ్వచ్చనే కాదు, ఎవరు తమ నిజమైన స్వరాన్ని వినిపిస్తారో వాళ్ళే జనం మనసులో స్థానం సంపాదిస్తారు. అలా తన మాటలతో, తన తత్వంతో, తన స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్తో చాలా మందిలో ఇన్స్పిరేషన్గా నిలిచిన పేరు riyas salim. ఇతని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న పట్టణంలో పుట్టి స్టేజీ అనే ఒక్క అవకాశం కూడా లేకుండా మొదలైన జర్నీ తనది. ఈరోజు లక్షల మంది ఫాలో అయ్యే స్థాయికి రావడం ఇది సింపుల్ ట్రావెల్ కాదు. స్ట్రగుల్తో, ధైర్యంతో, తను ఎలా ఉండాలనుకుంటే అలా ఉండాలి అనే మెసేజ్తో వచ్చిన ఒక రియల్ లైఫ్ జర్నీ. ఈ వీడియోలో మనం కేవలం riyas salim గురించి చెప్పడం కాదు, అతను ఎందుకు ఇంతమందికి ఇన్స్పిరేషన్ అయ్యాడు, అతని మాటల్లో ఏం పవర్ ఉంది, అతని కథలో ఏం ప్రత్యేకత ఉంది అన్న విషయాలు లోతుగా అందరికీ కనెక్ట్ అయ్యేలా తెలుసుకుందాం. riyas salim జర్నీని అర్థం చేసుకోవాలంటే ముందుగా అతని చైల్డ్హుడ్ నుంచి ప్రారంభమవుతుంది. చాలామందికి తెలిసిన, చాలామంది గుర్తించిన ఒక నిజం ఏమిటంటే రియాజ్ చిన్నప్పటి నుంచే పబ్లిక్ స్పీకింగ్కు చాలా ఇష్టపడే వ్యక్తి. కానీ అతన్ని వినేవాళ్ళు లేకపోవడం, తనని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉండడం, ఈ రెండు అతని చిన్ననాటి మానసిక పోరాటాల నుంచి రూట్సే. సాధారణ కుటుంబం, సాధారణ పరిస్థితులు, కానీ మనసులో మాత్రం అసాధారణమైన స్పిరిట్. ఏ ఒక్క సపోర్ట్ లేకున్నా క్రౌడ్ ముందు మాట్లాడాలి, తనని వినిపించుకోవాలి, తన ఐడెంటిటీని తానే క్రియేట్ చేసుకోవాలి అనే అర్జున్ చిన్నప్పటి నుంచే వ్యక్తి. సోషల్ మీడియా బిఫోర్ ఫేమ్ కాలంలోనే తన అభిప్రాయాలను చిన్న చిన్న వీడియోస్ రూపంలో షేర్ చేస్తూ మొదలుపెట్టాడు. అందులో గ్లామర్ లేదా ఓవర్ డ్రామా ఏమీ ఉండదు, స్ట్రైట్, క్లియర్ మరియు ఒరిజినల్ కూడా. ఈ క్వాలిటీస్ వల్ల మొదట్లో అతన్ని కొందరు అర్థం చేసుకోలేదు. కానీ ఇలా మాట్లాడే వాళ్ళు ఎవరు, అతని mind set, troll, negative comments, హేళన ఇవన్నీ ముందుగానే రియాజ్ ఎదుర్కొన్నవి. కానీ అదే అతని జర్నీలో టర్నింగ్ పాయింట్ అయింది. ఎందుకంటే చాలామంది వద్ద ఒపీనియన్గా ఉంది, కానీ చెప్పే ధైర్యం లేదు. కానీ రియాజ్ చెప్పేవాడు మాత్రమే కాదు, సరిగ్గా పాయింట్ చేసేవాడు. అందుకే కాలం గడుస్తున్న కొద్దీ మొదట ఆయన్ని ఇగ్నోర్ చేసిన వాళ్ళే తర్వాత లిజన్ చేయడం మొదలుపెట్టారు. ఇంకా ఒక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే రియాజ్ స్టేజ్ మీదకి వచ్చిన జర్నీ ఫస్ట్ డే నుంచి స్మూత్ కాదు. మొదటి రికగ్నిషన్ కూడా ఎంటర్టైన్మెంట్ వల్ల రాలేదు, ఒపీనియన్ ప్లస్ వాయిస్ వల్ల వచ్చింది. అతని వీడియోస్లో గ్లామర్ లేదు, ఫేక్ యాటిట్యూడ్ లేదు, క్లిక్ బెయిట్ లేదు, కానీ ఒక ట్రూత్ మాత్రం ఉంది. నిజం మాట్లాడితేనే నమ్మకం వస్తుందనే ఫిలాసఫీ తనది. riyas salim గురించి మనం మాట్లాడేటప్పుడు ఒక పాయింట్ మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అతను ఫేమస్ అయ్యాడు కాబట్టి మాట్లాడలేదు, మాట్లాడాడు కాబట్టి ఫేమస్ అయ్యాడు. కొద్ది కొద్దిగా అతని వీడియోలు రీచ్ అవ్వడం మొదలయ్యాయి. మొదట క్యాజువల్గా ఆడియన్స్, తర్వాత యూత్, తర్వాత సొసైటీకి సంబంధించిన ఓపెన్గా మాట్లాడే వాళ్ళ కమ్యూనిటీ, ఇలా లేయర్ బై లేయర్ తనకి డెడికేటెడ్గా ఫాలోయింగ్ బిల్డ్ అయింది. ఇక్కడే అతని ప్రత్యేకత కూడా బయటపడింది. సాధారణంగా సోషల్ మీడియాలో ఎక్కువ మంది లైక్ కోసం మాట్లాడతారు, కానీ రియాజ్ స్టాండ్ కోసం మాట్లాడే వ్యక్తి. తనకు నచ్చింది, నచ్చనిది, తన నమ్మకం, తన విలువలు, వాటిని ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా చెప్పడం, ఇది చాలామందికి మిర్రర్లా అనిపించింది. ఎందుకంటే సొసైటీలో చాలామంది అనుకుంటారు కానీ చెప్పరు. అతను చెప్పాడు, అందుకే కనెక్ట్ అయ్యాడు.
అతని ఒపీనియన్లో యాంగర్ కాదు, క్లారిటీ ఉంటుంది. వివాదం కాదు, వ్యక్తిత్వం కనబడుతుంది. చాలామంది అతనిని ఫాలో చేయడం మొదలుపెట్టారు, ఎందుకంటే అతని జర్నీ మోటివేషనల్ కాదు, రియల్. చాలామందికి అతని మాటల్లో కనిపించింది నాలాంటి వాళ్ళు కూడా తన వాయిస్ వినిపించగలరు అనే హోపు. ఆన్లైన్ పాపులారిటీ పెరుగుతున్న కొద్దీ అతని పేరు బ్రాండ్లా మారింది. ఫియర్లెస్ ఒపీనియన్ అంటే riyas salim అనే స్థాయికి ఎదిగాడు. ఇది సోషల్ మీడియాలో రేర్, ఎందుకంటే బోల్డ్గా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. కానీ పీపుల్ ఐడెంటిఫైడ్ ఇక్కడ ఫేక్ లేడని చాలామందికి అర్థమైపోయింది. అక్కడి నుంచి అతను కేవలం కంటెంట్ క్రియేటర్గానే కాదు, రీప్రజెంటేషన్ కింద కూడా కనిపించడం మొదలుపెట్టాడు. ఏ డిస్కషన్లో అయినా ఓపెన్గా మాట్లాడే వ్యక్తి ప్రజలు ఆటోమేటికల్లీ గుర్తుపెట్టుకుంటారని అదే అతని క్రెడిబిలిటీ కూడా. riyas salim జర్నీలో ఇన్స్పైర్ చేసే ముఖ్య భాగం ఏమిటంటే అతను ఎప్పుడూ తనను మార్చుకుని ఫేమస్ కాలేదు, తన నిజమైన రూపం వల్లే ఫేమస్ అయ్యాడు. చాలామంది ఇంటర్నెట్లో లైక్స్ కోసం, ట్రెండ్స్ కోసం ఒక ఫేక్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటారు. కానీ రియాజ్ ఎప్పుడు అదే ఫేస్, అదే యాటిట్యూడ్, ఎక్కడ కనిపించినా ట్రూత్ మాత్రమే అతనికి కనిపిస్తుంది. అందుకే ట్రోల్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా తర్వాత ఆయనను రెస్పెక్ట్ చేసే వాళ్ళు పెరిగారు. ఎందుకంటే కన్సెంట్ కన్సిస్టెన్సీ, కరేజ్ ఉన్నప్పుడు క్రిటిక్స్ కూడా చివరకు బో అవుతారు. అతని జర్నీలో ఇంకో డీప్ పాయింట్ ఏంటంటే అతను సింపతి కోసం కాదు, డిగ్నిటీ కోసం పోరాడాడు. అతని ప్రజెన్స్ వల్ల చాలామంది గుర్తుపట్టిన విషయం ఏమిటంటే తమలా ఉన్న వాళ్ళు విజయానికి అర్హులు అని సొసైటీకి తెలిపాడు. అతను ఇచ్చిన మెసేజ్ చాలా సింపుల్. తనను దాచుకుంటే కాదు, తనను నిజంగా అంగీకరించినప్పుడే విలువ వస్తుంది. అందుకే అతన్ని ఫాలో చేసేవారు కేవలం ఫ్యాన్స్ కాదు, కనెక్ట్ అయ్యే మనుషులని ప్రూవ్ చేశాడు. రోజు రోజుకు వచ్చిన రికగ్నిషన్, సపోర్ట్, వాయిస్ ఇవన్నీ అతని స్ట్రగుల్కి వచ్చిన ప్రతిఫలం అని చెప్పవచ్చు. మరి ఈ జర్నీ మనకు ఇచ్చే టేక్ అవే ఏమిటంటే, మన వాయిస్ చిన్నదైనా, మన హార్ట్ బీట్ స్లోగానే ఉన్న, మన ట్రూత్ లౌడ్ అయితే జనం వింటారు. riyas salim కథ మనకు చెప్తుంది, నువ్వు ఎవరో దాచిపెట్టకుండా ప్రపంచానికి చూపించడానికి కావాల్సింది ఫేమ్ కాదు, ధైర్యం. ఇదే అతని రియల్ ఐడెంటిటీ, ఇదే అతని జర్నీ ఎసెన్స్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.